పేదవారికి తన వంతు సహా చేయాలనుకున్న ఓ ఆటో డ్రైవర్ కర్నూలు జిల్లాలో అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ఒక్క పైసా తీసుకోకుండా తన ఆటోలో ఎక్కిన గర్భిణీలు, వృద్ధులను వారి గమ్యస్థానంకు చేరుస్తున్నాడు. దివంగత డాక్టర్ ఇస్మాయిల్ను ఆదర్శంగా తీసుకుని పేద ప్రజలకు సేవ చేయాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నానంటున్న ఆటో డ్రైవర్ ఖాదర్తో మా ప్రతినిధి మల్లికార్జున ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం ఆటోలో ప్రయాణించాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్నట్టు పని. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలంటే ఇంత డబ్బులు కావాలని ఆటో డ్రైవర్లు డిమాండ్ చేయడం సర్వసాధారణం. అయితే ఓ ఆటో డ్రైవర్ మాత్రం ఉచిత సేవ చేస్తానంటూ ముందుకు వచ్చాడు. ప్రతి శుక్రవారం కూడా ప్రతి ఒక్కరికి ఎవరి దగ్గర కూడా అమౌంట్ తీసుకోకుండా అతను అతను ఆటోలు ఎక్కే వారికి అందరూ అమౌంట్ తీసుకోకుండా ఫ్రీ సర్వీస్ అన్నది చేస్తున్నారు. అయితే మిగతా అంటే శుక్రవారం కాకుండా మిగతా సమయాల్లో కూడా పూర్తి స్థాయిలో అయితే వృద్ధులు ఎవరైతే ఉంటారో, ఆ గర్భిణులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఉచితంగా ఆటో ఎక్కిన ఉచితంగా వాళ్ళ గమ్యస్థానాలు చేర్చుతూ ఉచితంగా ఫ్రీ సర్వీస్ను అందిస్తున్నారని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం మనం చూడవచ్చు, ఆటో మన దగ్గర ఉంది. గత కొన్నేళ్ళుగా కూడా ఈ ఆటో డ్రైవర్ ఖాదర్ బాషా అనే ఆటో డ్రైవర్ పూర్తి స్థాయిలో ఉచిత సర్వీస్ను అందిస్తారని చెప్పవచ్చు. డాక్టర్ ఇస్మాయిల్ గారు దివంగత నేత, దివంగత డాక్టర్ అని చెప్పవచ్చు. తను మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఆ స్ఫూర్తితోనే ఆటో డ్రైవర్ ఖాదర్ బాషా పూర్తి స్థాయిలో పేద ప్రజలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు ఉచితమైనటువంటి ఆటో సర్వీస్ని అందిస్తున్నారని మనం చెప్పవచ్చు. అయితే ఎంతకాలంగా చేస్తున్నారు ఈ ఉచిత సేవ అనేది మనతో పాటు ఆటో డ్రైవర్ ఖాదర్ బాషా ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బాషా, ఎంత ఎన్ని ఏళ్ళుగా ఇది చేస్తున్నారు మీరు ఫ్రీ సర్వీస్?
నమస్కారం అండి. నేను గత టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అండి. డాక్టర్ ఇస్మాయిల్ గారి బర్త్డే రోజు నుంచి టూ ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నాను. ఇది డాక్టర్ ఇస్మాయిల్ సార్ గారికి వాళ్ళ హాస్పిటల్లో నేను చాలామంది ప్రజలకు వాళ్ళు చేసే సేవల్ని గుర్తించి ఆయన స్ఫూర్తితో నేను ముందుకు సాగుతున్నాను. పేద ప్రజలే కాకుండా ప్రతి ఒక్కరికి నా ఆటోలో ప్రతి శుక్రవారం కూర్చోబెట్టుకుని వాళ్ళ గమ్యస్థానాన్ని చేరుస్తున్నాను. కానీ ఏ ఒక్కరి దగ్గర ఒక రూపాయి తీసుకోవడం లేదు. ఇది కేవలం నేను చెప్తున్నాను కదా, డాక్టర్ ఇస్మాయిల్ సార్ గారు కూడా ఇదే విధంగా టూ రెండు రూపాయల డాక్టర్ అయినా పేద ప్రజలు అక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోవటం కాదు. అటువంటి స్ఫూర్తితో నేను ముందుకు వచ్చినాను. తర్వాత ప్రతిరోజు వికలాంగులకు, గర్భిణీలకు, వయోవృద్ధులకు వీళ్ళకు ప్రతిరోజు వాళ్ళ గమ్యస్థానాన్ని చేరుస్తున్నాను.
ఎంతకాలంగా ఈ సర్వీస్ చేస్తున్నారు? అంటే మీ వెనక అంటే ఎంతగా ఎంతమంది ఎక్కుతూ దిగుతుంటారు? ఒకవేళ శుక్రవారం కావచ్చు, మిగతా సమయాల్లో ఎంతమంది ఎక్కుతుంటారు ఆటోని?
ఇది చెప్పడం లేదండి, ఒక ఇరవై మంది, ముప్పై మంది, ఒక్కోసారి యాభై మంది కూడా ఎక్కుతారు. అంటే యాభై ఒకటేసారి ఎక్కరు. నేను పోయే రూట్లో వాళ్ళు అడుగుతారు, పలానా సీకెం పోవాలా, కొత్త బస్ స్టాండ్ పోవాలా, లేదా ప్రకాష్ నగర్ పోవాలా, కొత్తపేటకు పోవాలా. అది వారిని బట్టి నేను అది ఇద్దరు ఎక్కితే ఇద్దరు, ముగ్గురు ఎక్కితే ముగ్గురు ఎక్కించుకుని పోయి వాళ్ళ గమ్యస్థానాన్ని చేరుస్తాను. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఒక రూపాయి కూడా తీసుకోను. ఇది ఒక నేను సేవా కార్యక్రమంగా గుర్తించి దీన్ని సాగనిస్తున్నాను. ఇది నేను పెట్టి రెండు సంవత్సరాలు అయిందండి. దీన్ని ఇలాగనే కొనసాగిస్తా. నా కడశ్వాస నా కడసాస ఉన్నంత వరకు, నా ఆటో ఉన్నంత వరకు నేను పేద ప్రజలకు సేవ చేసుకుంటూ ఉంటాను.
సాధారణంగా ఒక రోజుకి ఒక ఆటో డ్రైవర్ ఎంత సంపాదన ఉంటుంది అంటే, ఒకరోజు శుక్రవారం మొత్తం ఫ్రీ సర్వీస్ అంటున్నారు. ఒకవేళ శుక్రవారం మొత్తం ఆటో వేస్తే ఎంత వస్తుందండి అమౌంట్?
శుక్రవారమే కాదండి, ప్రతిరోజు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ చెప్పొచ్చు నేను ఎంత ఇంత సంపాదిస్తానని. కానీ చేసడం తెలుస్తుంది ఏదైనా కానీ సంపాదిస్తే ఒక ఐదు వందలు, ఒక ఎనిమిది వందలు, అంతకన్నా టార్గెట్ ఏం లేదండి. ఆ ఎనిమిది వందలోనే ఆ డీజిల్కి అప్పుడప్పుడు నేను పది రూపాయలు ఇరవై రూపాయలు పక్కన పెట్టుకొని ఆ డబ్బులు శుక్రవారం వాడుకుంటాను. శుక్రవారం వాడు వాడుకునే డబ్బుల్ని నా సొంతంగానే యూజ్ చేస్తున్నా. ఆ రోజు రెండు వందలు మూడు వందల దాకా డీజిల్ కావచ్చు, అంతకన్నా ఎక్కువ కాదు. ఆ రెండు వందలు మూడు వందలు నేను చూసుకోవడం లేదు, వచ్చే ప్రజల దీవెనలు, ఆ దీవెనల కోసం నేను సాగిస్తున్నాను. ఇది
మీ ఆటో ఎక్కేటువంటి ప్రజలు కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ఈ ఫ్రీ సర్వీస్ చేస్తున్నందుకు వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారు? మీకు ఆటో దిగిన తర్వాత ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు?
ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. కానీ ఇటువంటి ఆటో ఇంకా చాలామంది ముందుకు వస్తే బాగుంటుంది మీలాగా, మేము కూడా ఇంతవరకు అసలు నమ్మలేని నిజమండి ఇది అని జనాలు అంటున్నారు. వాళ్ళు కూర్చున్నాక వాళ్ళ ఫీలింగ్స్ ఏమంటే ప్రతి ఒక్కరు మంచి సేవ చేస్తున్నారు మీరు, ఇదే విధంగా సాగించండి, మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తామంటున్నారు. తర్వాత వచ్చేసి నా ఆటోలో కూర్చున్న వ్యక్తులు చాలామంది, అంటే శుక్రవారమే కాదు ప్రతిరోజు ఎక్కుతుంటారు దిగుతుంటారు కదండి, అటువంటి వాళ్ళు నా ఆటోలో ముందర రాసి పెట్టుకున్నాను అద్దం దగ్గర పైన డాక్టర్ ఇస్మాయిల్ గారి స్ఫూర్తితో ముందుకు వస్తున్నానని. ఆయన చెప్పడం ఏమంటే, ఇస్మాయిల్ డాక్టర్ గారు మాకు చేశారు, చనిపోయేటోళ్ళు మేము బతికించినారు, షుగర్ ఉండే షుగర్ తగ్గించారు, ఏ ప్రతి విషయంలో వాళ్ళు చెప్తుంటే నాకు చాలా సంతోషం కలుగుతుందండి. ఇప్పుడు కూడా అదే కోణంలో డాక్టర్ ఇస్మాయిల్ సార్ గారి కుమారుడు ఇక్బాల్ హుసేన్ గారు కేఎం హాస్పిటల్లో వాళ్ళు కూడా ఆయనే వాళ్ళ నాన్న రూట్లోనే వెళ్ళి పేద ప్రజలకు సాయం చేస్తున్నారని జనాలు చెప్తుంటే నాకు ఇంకా సంతోషం అనిపిస్తుంది. ఈ వ్యక్తి కూడా ఇక్బాల్ సార్ కూడా ముందు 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 ఇది ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను.
శుక్రవారం పూట అందరికీ ఫ్రీ అంటున్నారు, మిగతా ప్రాంతాల్లో వృద్ధులకు కావచ్చు, గర్భిణులకు కావచ్చు ఫ్రీ అంటున్నారు. అంటే రోజు మన ఫ్రీ సర్వీస్ చేస్తూ పోతే మీకు ఆదాయానికి ఏమైనా నష్టం వాటిల్లదా?
నష్టం వాటిల్లదనేది కాదండి, వా వాటి నష్టమైతే ఒక వెయ్యి రూపాయల దాకా వస్తుంది. కాకపోతే నాకు పేద ప్రజల దీవెనలు కావాలి మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన డాక్టర్ ఇస్మాయిల్ సారు, ఆ ఇస్మాయిల్ సార్కి కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తుంటే నాకు మనస్ఫూర్తిగా అది ఆ తృప్తి చాలు. ఎందుకంటే వాళ్ళకి ఆ దీవెనలు అందితే ఆ పరలోకంలో ఆయన మనసు సాధించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకరోజు అంటే శుక్రవారం చూసుకుంటే నెలలో చూసుకుంటే దాదాపు నాలుగు ఐదు వారాల్లో ఖచ్చితంగా మీరు ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు. ఒక రోజుకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఆదాయం మీరు ఒకవేళ తిరిగితే కనుక సిటీలో అంత ఆదాయం వస్తుంది. కానీ ఒకసారి కోల్పోవడం అంటే కుటుంబ పోషణ ఏ విధంగా కొనసాగుతుంది మీకు?
ఇదంతా ఆ పైవాడు అల్లా దయ వలన, పేద ప్రజల దీవెనల వలన నడుస్తుంది దేవుని వలన ఏదో ఒకటి. చెప్తున్నా కదండి, నేను ప్రతి రూపాయి ప్రతిరోజు పది రూపాయలు ఐదు రూపాయలు అది ఎత్తుకొని చేసుకుంటున్నా అంతే తప్ప ఏమి ఎవరు నాకు ఎటువంటి ఇంతవరకు అంటే గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ నాకు సహాయం చేయలేదు. కేవలం డాక్టర్ ఇస్మాయిల్ సార్ గారు మా అమ్మ నాన్నకు, నాకి, మా భార్యకి ఫ్రీ ట్రీట్మెంట్ ఒక రూపాయి తీసుకోలేదండి. కానీ అప్పుడు కూడా నా ఆటో అప్పుడు అప్పుడు నాకు ఆటో లేకుండే ఒక సినిమా థియేటర్లో బుకింగ్లో పనిచేసేవాడిని. కానీ నా పేదరికాన్ని చూసి ఆయన చేసిన సేవ నా హృదయాన్ని ఎప్పుడు కూడా కదిలిస్తుంది. ఆ హృదయాన్ని కదిలించిన సీనే నేను పెట్టిన ఈ ఆటో సర్వీస్ ఫ్రీ సర్వీస్ ఆయన కోసం ఇదండి.
ఎన్నేళ్ళుగా, గత రెండేళ్లుగా ఈ సర్వీస్ని కొనసాగిస్తున్నారు. ఎంతవరకు కొనసాగిస్తారంటే ఇంకా మున్ముందు కూడా ఇట ఈ సేవను కొనసాగించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి. చెప్పాను కదా, ఇందాక చెప్పాను, నా కడశ్వాస, నా ప్రాణం ఉన్నంత వరకు, నా ప్రాణం కడశ్వాస ఆగేంత వరకు, సారీ సార్ ఫోన్ వచ్చింది డిస్టర్బ్ చేస్తున్నాను, నా కడశ్వాస ఆగేంత వరకు ఖచ్చితంగా పేద ప్రజలకు సాయం చేస్తాను. రెండు రెండు సంవత్సరాల నుంచి నడుపుతున్నాను. ఇదే విధంగా మున్ముందు చేయాలంటే నేను మీ ఆశీస్సులు కంపల్సరీ కావాలి నాకు. ప్రతి ఒక్కరి దీవెన కావాలా, ఆ దీవెనల ముందు నుంచి నేను వెళ్ళిపోతానండి, ముందు కొనసాగుతాను. లాస్ట్ చనిపోయేంత వరకు నేను సేవలను వదులుకోను.
రైట్, ఇది ఖాదర్ బాషా చెప్తున్నది. డాక్టర్ ఇస్మాయిల్ ఎవరైతే ఉన్నారో దివంగత డాక్టర్, పేదల డాక్టర్గా గుర్తింపు ఆయనకు ఓల్డ్ టౌన్ ప్రాంతంలో కూడా, ఓల్డ్ టౌన్లో కుల మతాలకు అతీతంగా కూడా ఆయన దగ్గరకు వచ్చి వైద్యం పొందినటువంటి వారు ఎంతోమంది. అలాంటి వ్యక్తిలో నేను ఒకడిని. ఆయన మా కుటుంబానికి చేసిన సేవ ఎంతో ఉత్తమమైనది. తక్కువ రేటు అంటే రెండు రూపాయలకు తీసుకొని వైద్యం అందించిన డాక్టర్లు ఈరోజు డాక్టర్లు చాలామంది కూడా ఎంతో అమౌంట్ తీసుకుంటూ ట్రీట్మెంట్ చేస్తుంటారు. అట్లా పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి డాక్టర్ ఇస్మాయిల్ గారి స్ఫూర్తి కారణంగానే ఆయన చేసిన సేవను కంటిన్యూ చేయాలి. ఈరోజు ఆయన మన మధ్య లేరు, అయినప్పటికీ కూడా ఆయన చేసిన సేవను ప్రజలకు తెలియజేయాలి, ప్రజలకు ఉపయోగపడాలన్న కారణం చేత ఒక ఆటోను ఏర్పాటు చేసుకొని ఈ ఆటో ద్వారా కూడా పబ్లిక్ ఉపయోగపడాలి అంటే కులమతాలకు అతీతంగా కూడా ఎవరు ఆటో ఎక్కిన వృద్ధులు కావచ్చు, గర్భిణులు కావచ్చు, ప్రతిరోజు కూడా వారికి ఉచితమైనటువంటి సర్వీస్ నేను అందిస్తానంటున్నాడు. అంటే తనకు వచ్చినటువంటి ఆదాయంలోనే ఉన్న దాంట్లోనే ఫ్రీ సర్వీస్ చేస్తూ తన కుటుంబాన్ని కూడా పోషించుకుంటానని చెప్పేసి అని కూడా ఖాదర్ బాషా అంటున్నారు. తన తుది శ్వాస వరకు కూడా ఈ సేవను, ఉచిత సేవను కొనసాగిస్తానని చెప్పేసి అని కూడా ఆయన చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఉదయ్తో మల్లికార్జున్, వన్ టీవీ, కర్నూలు జిల్లా.